ఇక పీఆర్సీ కమిషనర్ నియమించడానికి కోడ్ అడ్డంకి కాదు. పీఆర్సీ కమిషనర్ నియామకానికి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అడ్డంకి కాదని ap ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. గత కమిషనర్ రాజీనామా చేసిన క్రమంలో ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి ప్రవర్తన నియమావళి వర్తించదన్నారు. విశ్రాంత ఉద్యోగులు మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారని, తక్షణమే కమిషనర్ను నియమించాలని కోరారు. ap ఐకాస అమరావతి అనుబంధ విశ్రాంత ఉద్యోగుల రాష్ట్ర సంఘ కార్యవర్గ సమావేశాన్ని విజయవాడలోని ఏపీ రెవెన్యూ భవన్లో మంగళవారం నిర్వహించారు. ఇక బొప్పరాజు మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో రాజీ పడమన్నారు. వైకాపా పాలనలో తొంభై రోజుల పాటు ఒంటరి పోరాటం చేశామని చెప్పారు. ఇక కూటమి ప్రభుత్వం చర్చలకు పిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. గతంలో చలో విజయవాడ తదితర ఉద్యమాల్లో విశ్రాంత ఉద్యోగుల పాత్ర ఎంతో ఉందని పేర్కొన్నారు. తొంభై సంఘాలతో కూడిన ap ఐకాస అమరావతి వారికి అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఆరోగ్య కార్డుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. విశ్రాంత ఉద్యోగుల రాష్ట్ర సంఘం అధ్యక్షుడు పిఎస్ఎస్ఎన్ పి శాస్త్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రావడంలో తమ పాత్ర ఉందన్నారు. ఆరు నెలల్లో సమస్యలను పరిష్కరిస్తామని ఇచ్చిన హామీని నెరవేర్చాలని కోరారు. ప్రస్తుతం జిల్లాలో తమ నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయని తెలిపారు. కలెక్టర్, ఆర్డీఓలు, తహసీల్దార్లు, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు సమర్పిస్తున్నట్లు తెలిపారు. బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సంఘ ప్రధాన బాధ్యులు I Lakshminarayana, P Nagaraju, R Narayanamurthy, K S Hanumantharao, G James తదితరులు మాట్లాడారు. అన్ని జిల్లాల ప్రతినిధులు హాజరయ్యారు.